జీవీఎంసీ కౌన్సిల్ సమావేశంలో సచివాలయ సిబ్బంది పనితీరు విషయమై తాను చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నానని అరవై తొమ్మిదవ వార్డు కార్పొరేటర్ కాకి గోవిందరెడ్డి స్పష్టం చేశారు. గోవిందరెడ్డి వ్యాఖ్యలను నిరసిస్తూ సచివాలయ సిబ్బంది గురువారం సాయంత్రం ఆందోళన చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో గోవిందరెడ్డి తన వార్డులోని వెంకటేశ్వర కాలనీ సచివాలయానికి వెళ్లారు. అక్కడ సిబ్బంది పనితీరును, ప్రజల రాకపోకలను పరిశీలించారు. ఈ సందర్భంగా గోవిందరెడ్డి మీడియాతో మాట్లాడారు. కౌన్సిల్లో తానేమీ తప్పుగా మాట్లాడలేదని, వాస్తవాలనే అధికారుల దృష్టికి తెచ్చానని చెప్పారు. తన మాటలకు మనోభావాలు దెబ్బతిన్నాయంటూ సిబ్బంది నిరసన చేపట్టడం హాస్యాస్పదంగా ఉందన్నారు. వ్యవస్థలో మార్పు రావటం కోసమే తాను వ్యాఖ్యలు చేశానని, అలాంటప్పుడు తానెందుకు క్షమాపణ చెప్పాలని ప్రశ్నించారు. సీఎం చంద్రబాబు ఆలోచనలకు తగ్గట్టుగా వ్యవస్థలు నడవాలన్నదే తన ఆలోచన అని చెప్పారు. ఒకరు చేయాల్సిన పనిని ఈ వ్యవస్థ వచ్చాక నలుగురు చేస్తున్నారని, ఇది అక్షర సత్యమని పేర్కొన్నారు.
తెలుసుకొని, వారి యొక్క కష్ట నష్టాలు తెలుసుకొని, వారు నిర్వహిస్తున్న విధుల ద్వారా ప్రజలు పొందుతున్న సేవలను తెలుసుకొని, ప్రభుత్వానికి నేను మాట్లాడిన విధానానికి తెలుసుకొని ఒక నివేదిక ప్రభుత్వానికి ఇవ్వాలనే ఉద్దేశంతో మోడల్గా నా వార్డులోనే నేను ఇవాళ మొదలుపెట్టడం జరిగింది. తెల్లవారే ఆరు గంటలకి పారిశుద్ధ్య కార్మికులకు హాజరు శానిటరీ సెక్రటరీలు వెయ్యాలని నాకు తెలిసి వారే వేస్తారని తెలిసి మస్టర్ పాయింట్కి తొంగులాం, కాపు తొంగులాం, కాపు తొంగులం వన్, కాపు తొంగులం టూ సచివాలయాల పారిశుద్ధ్య కార్మికుల మస్టర్ పాయింట్ దగ్గరికి ఆరు గంటలకు వెళ్ళి ఆరు గంటలు ఏడు గంట ఆరు గంటల ఏడు నిమిషాల వరకు వెయిట్ చేసి అప్పుడు అక్కడ సుమారు పదకొండు నుంచి పది నుంచి పదకొండు పన్నెండు మంది పారిశుద్ధ్య కార్మికులు ఉంటే అడిగాను, ఎవరెవరు వచ్చారు బాబు? మేము అందరం వచ్చాము బాబు. సెక్రటరీ లేరంటే ఇంకెవరో రాలేదు బాబు అన్నారు. అయితే ఈ sanitary secretary reporting officer, sanitary inspector, వీళ్ళ జాబ్ చార్ట్ ప్రకారం శానిటరీ ఇన్స్పెక్టర్కి వాళ్ళు రిపోర్ట్ చేయాలి. అప్పుడు నేను శానిటరీ ఇన్స్పెక్టర్ గారికి ఫోన్ చేసి, సార్ అలాగే నేను మస్టర్ పాయింట్కి వచ్చాను, శానిటరీ ఇన్స్పెక్టర్లు ఎవరూ రాలేదంటే, sir Reddy Tungalam sanitary secretary one hour permission అడిగారు సార్, ఇప్పుడు ఒక గంట ముందు నాకు మెసేజ్ పెట్టారు, వన్ అవర్ అతను పర్మిషన్ అడిగాడు, మిగతా ఇద్దరు వచ్చే ఉంటారని అన్నారు. రాలేదండి, ఫీల్డ్లో ఉన్నాను రాలేదని చెప్పి ఆ వర్కర్లతో ఫోటో దిగి నాతీపాలెం వచ్చాను. నాతీపాలెం సుమారు ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలకి ఆడ హాజరయ్యాను. నాతీపాలెం సచివాలయం వన్ అటెండెన్స్ ఎక్కడైతే వర్కర్లు మస్తర్లు తీసుకుంటారో నాతిపాలెం హైవే జంక్షన్లో వస్తే అక్కడ వర్కర్లు పది పదిహేను మంది వర్కర్లు ఉన్నారు. పూర్వం నుంచి పనిచేసే మేస్త్రి కూడా ఉన్నారు. అడిగాను, శానిటరీ సెక్రటరీ ఎక్కడ ఉన్నారంటే ఇక్కడ లేరండి అన్నారు. సరే అయితే వాళ్ళతో ఫోటో దిగి ఆ నాతీపాలెం సచివాలయం టూ వాళ్ళు ఎక్కడున్నారో చూసుకుంటే అది ఆరు గంటల ఇరవై నిమిషాల కింద ఆ కిందనే ఉన్నారు. అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే శానిటరీ సెక్రటరీ కోమలి అన్న అమ్మాయి వర్కర్లతో పనిచేస్తున్నారు. పనిచేస్తుంటే వారితో కూడా ఫోటో దిగాను. అప్పుడు నాతీపాలెం సచివాలయం వన్ సెక్రటరీ గారు వచ్చి, సార్ నేను సచివాలయం దగ్గర ఉన్నానండి అన్నారు. అదే అమ్మ వర్కర్లు ఎక్కడుండి నువ్వు సచివాలయం దగ్గర ఎందుకున్నావు అని అడిగితే, వీళ్ళు అటెండెన్స్ వాళ్ళంతట వాళ్ళే వేసుకొని మా సచివాలయం పరిధికి వస్తే అప్పుడు నేను వాళ్ళకి పని చెప్తాను అని అన్నారు. అప్పుడు ఏది ఆరు గంటల ఇరవై నిమిషాలకి ఆవిడ చెప్పారు. సరే అమ్మ, నేను వచ్చినప్పుడు ఆ వర్కర్ల దగ్గర తమరు లేరని నేను రాసుకున్నాను, ఇంతే తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు అని చెప్పి నెక్స్ట్ సచివాలయం శీలానగర్ సచివాలయం శానిటరీ సెక్రటరీ హరిజన్ జగ్గీపాలెంలో వర్కర్లతో పనిచేస్తున్నారు ప్రసాద్ అన్న ఆయన. అక్కడ ఒక ఫోటో దిగి వెంకటేశ్వర కాలనీ సచివాలయం సెక్రటరీ శ్రీరామమూర్తి గారి దగ్గరికి వచ్చాను. ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలకు వచ్చాను. అతను కూడా వర్కర్లతో పనిచేస్తాడు. అంటే ఈవేళ సచివాలయ ఉద్యోగులు ప్రథమ ఉద్యోగం ఆరు గంటలకి శానిటరీ వర్కర్లతో స్టార్ట్ అయింది కాబట్టి అది చూసుకొని ఇంటికి వెళ్ళి కౌన్సిల్ సమావేశంలో నేను ప్రభుత్వ విధి విధానాల మీద, ముఖ్యంగా వార్డు సచివాలయాల పనితీరు మీద, అందులో పనిచేస్తున్న పనులు, ప్రజలకు ఉపయోగపడుతున్న తీరు విధానం మీద నేను ముఖ్యంగా మాట్లాడడం జరిగింది. ఆ వీడియో మీరు అందరూ చూసే ఉంటారు. దానికి నిన్న సాయంత్రం గాంధీ విగ్రహం దగ్గర వార్డు సచివాలయ కార్యదర్శుల మనోభావాలు, ఆత్మాభిమానం దెబ్బతిన్నదని, అలాగే వారు పడుతున్న కష్టాన్ని ఒక రోజంతా మాతో తిరిగి చూస్తే మేమేం చేస్తున్నాం తెలుస్తుందని చెప్పడంతో చెప్పడంతో నేను ఈరోజు ఉదయం కార్యదర్శులు పూర్తిగా విని నేనెక్కడ అవినీతి పరులని కానీ, పని చేయట్లేదని కానీ, పని బతికిస్తున్నారని కానీ నేనేం మాట్లాడలేదు. నేను సభా సాంప్రదాయాలను దృష్టిలో పెట్టుకొని నాకున్న రాజ్యాంగపరమైన నాకు ఇచ్చిన హక్కు ప్రకారం నా అభిప్రాయాన్ని ఒక నిండు సభలో చెప్పాను. ఆ నిండు సభలో వాస్తవాలు తెలియజేశాను. గతంలో ఉన్నదానికన్నా ఇప్పుడు ఉన్నదానికన్నా వేరియేషన్ చెప్పాను. గతంలో ఒక పనిని ఒకటి చేస్తే ఇప్పుడు మీరు ఏడుగురు చేస్తున్నారని చెప్పాను.
మీరు వచ్చిన తర్వాత కానీ, మీరు జాయిన్ అయిన తర్వాత కానీ ఈ నగరం ఏమీ వంద రెట్లు అభివృద్ధి చెందిపోలేదు, వెయ్యి రెట్లు అభివృద్ధి చెందిపోలేదు. కాబట్టి మీరు చేస్తున్న ఉద్యోగానికి మీరు సరైన న్యాయం చేస్తున్నారు. మీరు ఆమె ఆత్మవిమర్శ చేసుకోవాలి తప్ప నేను క్షమాపణ చెప్పే సమస్య లేదు, నేను తప్పు మాట్లాడలేదు. కాబట్టి మీరు బాధ్యత తిరిగి చదువుకున్న పిల్లలు, వాళ్ళు భవిష్యత్తు ఉన్న పిల్లలు, గవర్నమెంటుకి ఆదాయం ఏ రకంగా వస్తుంది, సంపద సృష్టించాలని ముఖ్యమంత్రి గారు కింద మీద పడుతున్నప్పుడు ఈ సంపద సృష్టించి మీకు జీతాలు ఇస్తూ పేదల్ని పేదరికాన్ని తొలగించాలని ముఖ్యమంత్రి కృషి చేస్తున్నప్పుడు వారి ఆశయాలకు అనుగుణంగా పనిచేసి సంపద సృష్టిలో భాగంగా ధనాన్ని కూడా దుర్వినియోగం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులుగా మీ మీద కూడా ఉంది. అయితే మీరు గతంలో జోనల్ కమిషనర్లు ఇంటి పన్ను వసూలు చేయమని ఈ పోస్ట్ మిషన్లు ఇస్తే మీరు ఎంత అల్లరి చేశారు? పట్టుకెళ్ళారా? ఈ పోస్ట్ మిషన్లు వాడుతున్నారా? ఒకసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు చేస్తున్న పనికి తగిన జీతం తీసుకుంటున్నారు కాబట్టి నేను ఇంకా మీకు మెరుగైన పనులు, ఇంకా పనులు చేయించాలని, తద్వారా ఈ సమాజం అభివృద్ధి చెందాలి, ఈ ప్రభుత్వం అభివృద్ధి చెందాలని చెప్పి మిమ్మల్ని కోరుతూ నేను ఆ రకంగా తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈవేళ వెంకటేశ్వర భవన్ సచివాలయంలో సచివాలయ సిబ్బంది, నేను ఇక్కడ ప్రోటోకాల్ కూడా మెయింటైన్ చేయకుండా విజిటర్స్ కుర్చీలో కూర్చొని ఏం జరుగుతుందో తెలుసుకుంటున్నాను.
సార్ చెప్పండి, చైర్మన్ వ్యవస్థ.